గంగాపురం నది తీరంలో మేఘాలు సూర్యుణ్ణి మూసివేశాయి. పల్లె తళతళలాడుతుంది. అక్కడి రైతులు పొలాల్లో ఉన్న ఓ యువకుడు మాత్రం నదిలో ఒంటరిగా విరిగి పారుతున్న నీటిని చూస్తూ నిలబడి ఉన్నాడు. ఆ యువకుడి పేరు రవి. అతను పక్కనే ఉన్న చెట్టుని బలంగా కొట్టాడు. ఈ చెట్టు కంటే బలంగా ఉండాలి నేను. నాన్నగారి ఆశ నిలబెట్టాలి. రవి తండ్రి ఓ స్వాతంత్ర సమరయోధుడు. బ్రిటిష్ వారి చేత శిక్షించబడ్డాడు. ఇప్పుడు అతని కొడుకు ఆ గౌరవాన్ని తిరిగి తెచ్చుకోవాలని కంకణం కట్టుకున్నాడు. ఇదే సమయంలో గ్రామం మధ్య భాగంలో ఓ గుడిసెలో రాము అనే యువకుడు తన తాతయ్యతో పుస్తకాలు చదువుకుంటూ ఉన్నాడు. అతని తాత ఓ జ్ఞానవంతుడైన వృద్ధుడు. రాము, జ్ఞానం గొప్పది. కానీ న్యాయం కోసం నీ జ్ఞానాన్ని వాడాలి. నీ తల్లి మరణాన్ని గుర్తు చేసుకో. నీ గుండెల్లో ఉన్న మంటను ధైర్యంగా వెలిగించు. రాము కన్నీటితో తాతను చూశాడు. అతని తల్లి బ్రిటిష్ ఆఫీసర్ చేత బలైపోయింది. అతనికి ప్రతీకారం అవసరం. ఒకరోజు గ్రామంలో బ్రిటిష్ ఆర్మీ బలంగా వచ్చి గ్రామస్తులను చితక్కొట్టిన సంఘటన జరిగింది. రవి, రాము ఇద్దరూ వేర్వేరుగా స్పందించారు. కానీ ఒకే లక్ష్యంతో. రవి వాళ్ళను చేతితో పడెయ్యాలి. రాము బుద్ధితో చిత్తు చెయ్యాలి. వారిద్దరూ మొదట శత్రువుల్లా మొదలుపెట్టారు. కానీ తర్వాత దేశం కోసం పోరాడే స్నేహితులవుతారు. రాము మరియు రవి ఒకరికొకరు భిన్నంగా కనిపించే ఇద్దరూ పక్కపక్కనే నడవబోతున్నారు. వారి గమ్యం ఒకటే, దేశాన్ని బ్రిటిష్ పాలన నుంచి విడిపించడం. రవి రోజు ఉదయం తన తండ్రి సమాధి వద్ద కొద్దిసేపు కూర్చునేవాడు. నాన్నా, నీ మంటను నా గుండెల్లో రగిలిస్తూ ఉంచాను. ఇప్పుడు ఆ మంటను దేశం కోసం వాడుతాను. అతను తన చెమటను తుడుచుకుంటూ మైదానంలో వ్యాయామం చేస్తుంటే ఒక అరుపు వినిపించింది. రవీ! హా, ఎవరు? నేను రాము. నా తాతగారు నిన్ను పిలుస్తున్నారు. రాము ఊరికి మధ్యన ఉన్న తాతగారి గుడిసెలో రవిని తీసుకెళ్తాడు. అక్కడ వృద్ధుడు మంత్రివరుడు చల్లగా కూర్చొని రవి గమనించాడు. రవి, నీ తండ్రి ఓ ధీరుడు. కానీ నిన్ను చూస్తున్నప్పుడు నాకు అతన్ని మించిన తేజం కనిపిస్తుంది. కానీ కేవలం శక్తితో కాదు, బుద్ధితో కూడా ధైర్యం కావాలి. రవి నోరు మూసుకున్నాడు. వృద్ధుడు రామును చూసి చిన్నగా నవ్వాడు. వీళ్ళు ఇద్దరూ కలిసి ఉంటే బ్రిటిష్ ఈ గడ్డపైనే అడుగు పెట్టలేరు. రాము తెలివిగలవాడు. చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదవడం, పిట్టల స్వరాలు గుర్తుపెట్టడం వంటి రకాల తెలివితేటలతో గ్రామంలో ప్రసిద్ధి కాంచినవాడు. ఒకరోజు రాము రహస్యంగా ఒక బంకర్ నిర్మాణం గమనించాడు. అక్కడ బ్రిటిష్ వాళ్ళు ఆయుధాలు తయారు చేస్తున్నారు. ఆ వార్త రవికి చెప్పాడు. రాము: రవి, ఆ బంకర్ మన ఊరికి ముప్పు. నీ శక్తి, నీ నా జ్ఞానం కలిస్తే దాన్ని పేల్చేయొచ్చు. రవి: మంచి మాట, కానీ అది చాలా ప్రమాదకరం. రవి, రాము ఇద్దరూ మాస్క్ ధరించి ఆ బంకర్ దాకా వెళ్లారు. అడవి దారుల్లో బలమైన పోలీస్ గార్డ్స్. రాము రాము తన నాణ్యంతో ద్వాన్ని తలుపుని ఉపయోగించి వారిని దారి తప్పించాడు. అంతలో రవి గోడ ఎక్కి పైనుంచి బంకర్ చూడగలిగాడు. అక్కడ ఉన్న ఆయుధాలను చూసి అతనికి కోపం వచ్చింది. రవి: తుపాకులు మనల్ని చంపేందుకు కాదు, వారినే పారద్రోలేందుకు ఉపయోగించాలి. రాము: వేగంగా వెళ్ళిపోవాలి, రాత్రికి ఇది పేలిపోవాలి. రాత్రి పన్నెండు గంటల సమయంలో బంకర్లో బాంబ్ పేలింది. ఊరు నిద్రలో ఉండగా ఆకాశం ఒక్కసారిగా మంటలతో నిండిపోయింది. బ్రిటిష్ ఆఫీసర్లు కంగారు పడ్డారు. ఈ పని ఎవరు చేశారు? పట్టుకోండి! సీక్రెట్ మిషన్! ఎవరో పెద్ద కుట్రదారులు. కానీ ఊర్లో మాత్రం ఎవరికీ అసలు విషయం తెలియలేదు. రవి, రాము మాత్రం గుడిసెలో కూర్చొని చిన్నగా నవ్వుకున్నారు. రాము: ఇది మొదటిది, ఇంకెన్నో పేల్తాయి. రవి: ఇది స్వా స్వాతంత్ర యుద్ధం. బంకర్ పేలుడు తర్వాత బ్రిటిష్ వారు ఊరంతా గాలించారు. కానీ రవి, రాము పేర్లు ఎవరికీ తెలియలేదు. ఇదే సందర్భంలో వారి ఇద్దరి మధ్య స్నేహం బలంగా మారింది. ఇప్పుడు వారు జనం కోసం పనిచేసే యోధులు అయ్యారు. బంకర్ పేలుడుతో బ్రిటిష్ అధికారులు షాక్కు గురయ్యారు. వారికి ఇప్పుడు స్పష్టమైంది. ఇది ఇది పొరపాటుగా జరిగింది కాదు, ఒక ఎవరో దీన్ని చేశారు. ఆఫీసర్ జాక్సన్: ఇదెవరో సాధారణ దొంగ కాదు. వీళ్ళు మంచి శిక్షణ పొందిన వాళ్ళు. మన ఊర్లో ఎవరైనా మనుషులే కావచ్చు, అమరవీరులు. ఊర్లో ఆఫీసర్ జాక్సన్ గట్టిగా విచారణ మొదలెట్టాడు. ఇంటింటికి వెతికాడు. ఎవరి మీద అనుమానం పడినా అరెస్ట్ చేస్తూ పోయాడు. ఈ దాడులతో ఊర్లోని పేదలు బాధపడడం మొదలైంది. నిర్దోషుల్ని తీసుకెళ్లడం చూసిన రవి గుండెల్లో మంట పుట్టింది. ఒకరోజు ఒక బిడ్డ కేకలు వేసింది. తండ్రిని పోలీస్ లాకప్లో కొడుతున్నారు. రవి వెళ్ళాడు. రవి: అతను ఏం చేశాడు? జాక్సన్: పేలుడు జరిగిన చోటు దగ్గర ఉన్నాడు. రవి: ఊరంతా అక్కడే ఉంది. అందర్నీ జైలుకు పంపుతారా? జాక్సన్ చెవిని గీకేశాడు. నువ్వేమైనా పేదవాడివా? అంతే. రవి పక్కనే ఉన్న గుండెతో ముందుకు వచ్చి ఒక పంచుతో పోలీసును వెనక్కి తాకాడు. ఆ సంఘటనను చూసిన గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. రవి మనకోసం నిలబడ్డాడు. రవి బయట పోరాటం చేస్తుంటే రాము మూలంగా ప్లాన్ చేస్తూ ఉండేవాడు. అతడు కొత్త రహస్య న్యూస్ పత్రిక ముద్రించేశాడు. పేరు వీర గొంతు. అందులో బ్రిటిష్ దోపిడీ, వారి అరాచకాలు, వాస్తవాలు ప్రచారించేవాడు. ఒకరోజు ఆ పత్రిక జాక్సన్ చేతికి వచ్చింది. ఈ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ ప్రచారం ఆపాలి. జాక్సన్ తన ప్రత్యేక గూఢచారుడిని పంపించాడు. అతని పేరు రఫీ అనే ఓ చిలకపాటి గూఢచారి. అతని పని ఈ రహస్య పత్రిక వెనుక ఉన్న వాళ్ళను పట్టుకోవడం. రాత్రి రవి రహస్యంగా గ్రామాల మధ్య తిరిగి ప్రజల సహాయం చేస్తూ ఉండేవాడు. రాము మాటలతో ఉద్యమం పెంచుతుంటే రవి చేతులతో ప్రజల ధైర్యం నింపాడు. ఒకరోజు ఇద్దరు ఒకటే ఊరిలో బ్రిటిష్ వారిని అడ్డుకున్నాడు. వారు రైతులు భూమిని లాక్కుంటున్నాడు. రాము ఇలా అన్నాడు, ఇది మన భూమి, మేము జీవించే హక్కు ఉన్నవాళ్ళం. జాక్సన్, ఈ భూమి బ్రిటిష్ సమాజానికి చెందింది. రవి, ఇంకా ఎంత దోచుకుంటారు? ఇది మాకు అమ్మే భూమి కాదు, అమ్మ ధైర్యం లాంటిది. వారు అక్కడే పోరాటం చేశారు. ప్రజలు వారిని వెనుక నిలబడ్డారు. రాము మరియు రవి ఒక పెద్ద బ్రిటిష్ ట్రైన్ పై దాడిని దాడికి సిద్ధమయ్యారు. అందులో ఆయుధాలు, బంగారు, రహస్య పత్రాలు ఉన్నాయి. రాముని ప్లాన్ ప్రకారం ట్రైన్ను మార్గం మధ్య నిలిపి లోపలికి ప్రవేశించి దానిని పూర్తిగా ఖాళీ చేసి మళ్ళీ మార్గం పైనే వదలాలి. ఒక డబ్బు కూడా మిస్ అవ్వలేదు. ఈ దాడితో బ్రిటిష్ అధికారులు నిద్రపోయింది. వీళ్ళు ఊర్లోనే ఉన్నారు, కానీ మన కళ్ళకి కనిపించడం లేదు. ఇప్పుడు బ్రిటిష్ వారి స్పష్టమయ్యింది, వీళ్ళు ఎవరో కాదు, రవి మరియు రాము అనే ఇద్దరు. కానీ ఇప్పటికీ వారి అసలు ఆత్మ లక్షణం ప్రజలకి పూర్తిగా తెలియదు. రవి రాము చేసిన దాడులు రోజు రవి రాము చేసిన దాడులు రోజు రోజుకి తీవ్రతను పెంచుతున్నాయి. ప్రజల్లో ధైర్యం పెరుగుతుండగా బ్రిటిష్ అధికారుల్లో భయం పెరిగింది. ఒకరోజు ఊర్లో బ్రిటిష్ కంటోన్మెంట్కు ప్రత్యేక ఆర్డర్ వచ్చింది. Single shot target Ravi, Ramu. Jackson ఒక్కడే కాదు, ఇప్పుడు అతనితో కలిసి వచ్చిన వాడు ఓబ్రైన్, ఆర్మీ ఇంటెలిజెన్స్ చెందిన ఓ నీచమైన పోలీస్ అధికారి. ఇద్దరు బతికుంటే బ్రిటిష్ గర్వమే మంటలో పడుతుంది. ఊరి పక్కనే ఉన్న తెల్లగూడెం అనే గ్రామం బ్రిటిష్ సైన్యం రైతులపై దాడి మొదలుపెట్టింది. ఆ ఊర్లో వెళ్లేందుకు ఎవరూ ధైర్యం చేయలేకపోయారు. అప్పుడు ఒక ధైర్యవంతుడు నడిచాడు. రవి, వాళ్ళు మన అమ్మను కొడితే మౌనంగా ఉంటామా? నన్ను ఒకసారి చూడండి, నేను ఊరంతా నా ప్రాణంగా చూశాను. రాము కూడా అతనితో పాటు వెళ్ళాడు. అక్కడ రైతులపై జరిగిన దాడిని తాము ఓ కెమెరాతో రహస్య చిత్రీకరించాడు. రాము ఆ వీడియోను ప్రజలు పంపాడు. ఆ వార్తను దేశవ్యాప్తంగా మనుషులు చూశారు. ఇప్పుడు ఓబ్రైన్ ఓ నీచమైన ప్లాన్ వేశాడు. ఒక రాముని మిత్రుడు చంద్రు అనే యువకుడిని బెదిరించి రహస్య సమాచారం లీక్ చేయించి ఓబ్రైన్ వాళ్ళు పుట్టినరోజు రహస్య కేంద్రం చేతిలో ఉన్న ఆయుధాలు అన్నీ చెప్పు. లేకుంటే నీ తల్లి చంద్రు ఇచ్చే ఇచ్చేస్తాన్ సార్ దయచెయ్యండి. ఆ లీక్ కారణంగా రవి మరియు రాము తాతగారి గుడిసెలో ఉన్నప్పుడు అర్ధరాత్రి సైన్యం అక్కడికి బాంబులు వేసింది. మంటలు, అరిచే గొంతులు, బురదలో ఒరిగిపోయిన అడుగులు. బాంబు పేలుడుతో రవికి గాయమైంది. రాము అతన్ని పట్టుకుని లేపేలోపు ఓ బరువైన శ్వాస వినిపించింది. తాతగారు తల నుండి రక్తం పారుతుంది. అతని చివరి మాట రామూ, దేశం కోసం ప్రాణం వదలడం. అంతే. ముదురు చెరువు నిండింది. రాము పక్కనే కూర్చుని ఏడ్చాడు. తాతయ్యా అని అరవలేక గుండె పడిపోతుంది. ఆ రోజు రాము కడుపులో వేదన మిగిలింది. అంతే ఇక వీరిద్దరూ మారిపోయారు. ఇక మానవత్వం కాదు, అవినీతికి వ్యతిరేకంగా ఓ అగ్ని లేఖనం. రవి తాతగారి రక్తం తన చేతిపై పడిన తడిసిన అరచేతితో ప్రమాణం చేశాడు. ఇప్పటి నుంచి నా శ్వాస నా వద్ద లేదు. ఇది స్వాతంత్ర్యం కోసం మాత్రమే. రాము తన తాత పుస్తకాలను చేత పట్టుకొని ఒక పాటను చింపి రక్తంతో రాశాడు. ఇదే నా గౌరవ పత్రిక. ఇప్పుడు రవి, రాము ఇద్దరూ తమ కుటుంబాలను కోల్పోయారు. కానీ ప్రజల కోసం నిలబడ్డారు. వారికి ఇప్పుడు పథకం ఉంది. లక్ష్యం స్పష్టంగా ఉంది. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని చీల్చేయడం. తాతగారి మరణం తర్వాత ఊరి మైదానంలో ఓ ఊరికి చెందిన పేదవాడు మాటలతో రవి, రాము పరిస్థితిని మద్దతుగా ప్రకటించాడు. వీరు మన నిజమైన యోధులు. వీరిలో మన దేశం ఒదిగింది. ప్రజలంతా వారిద్దరినీ వేటకుక్కల కన్నుల ముందు వీరులుగా చూశారు. ఇప్పుడు రవి, రాము ముందు ఒక్కటే లక్ష్యం బ్రిటిష్ సైనిక దళ కేంద్రాన్ని ధ్వంసం చేయడం. అది ఊరి బయట ఉన్న ఓ పెద్ద కోటగా ఉంది. ఆయుధాలు, బంగారం మరియు ఆర్డర్ పత్రాలున్నాయి. రాము మ్యాప్ను తీసి చూశాడు. ప్రతి గది, దారి, వెయ్యి కోణం గుర్తించాడు. రవి నువ్వు ఎలా లోపలికి వెళ్తావో నాకు తెలియదు. నేను ముందు నుంచి అటెన్షన్ దారి తప్పిస్తాను. రాము కానీ ఇది మనిద్దరం కలిసి చేయగలిగే పని. ఒకరు పోతే పోయేది. రవి ముసిముసిగా నవ్వుతూ అంతే కదా! ఎవరు ముందు పోతారో చూడాలి. రాత్రి పదకొండు గంటలకు రవి ఓబ్రైన్ క్యాంపుకు ఎదురుగా పెద్దగా అరిచాడు. ఓబ్రైన్ నీ దురదృష్టి రాగానే వచ్చింది. అతని చేతిలో ఓ టార్చ్. పోలీస్ గార్డులు అతనిని చుట్టుముట్టారు. అంతే, రాము వెనక గేట్ నుండి లోపలికి ప్రవేశించాడు. గదిలో బాంబును అమర్చాడు. అయితే చంద్రు గతంలో మోసం చేసిన వాడే రాముని చూశాడు. వెంటనే పోలీసులకు సమాచారం ఇస్తాడు. ఓబ్రైన్ పెద్దగా కేక వేశాడు. ఇవాళిద్దరూ బతికే అవకాశం లేదు. చంపండి రవిని, కాల్చేయండి. సిద్ధమైన బ్రిటిష్ ఆఫీసర్ చేతిలో తుపాకీ. కానీ అప్పుడు రవి ముందుకొచ్చి అరవడం మొదలుపెట్టాడు. ఇదే నా చివరి శ్వాస అయితే సరే, కానీ ఈ గడ్డపై మన జెండా ఎగరేయాలి. పక్కనే బాంబ్ పేలింది. రాము ఆ మంటల్లో ఓబ్రైన్ మండిపోతాడు. సైన్యం చిరిగిపోతుంది. బాంబ్ పేలుడుతో రవికి తీవ్ర గాయమవుతుంది. రాము అతని దగ్గరికి పరిగెత్తి వచ్చి, రవి, రాము, ఇది నా అంతం అయితే సరే, కానీ మన పోరాటం ముగియకూడదు. రాము కన్నీటి గళంతో, నీ వల్లే నేనిలా మారాను రవి. నీ ధైర్యమే నా చేతిలో ఆయుధం. రవి చేతిని పట్టుకొని చివరి శ్వాస విడిచాడు. రామును బ్రిటిష్ సైన్యం పట్టుకోలేకపోయింది. కానీ ఆ కోట నాశనమైంది. ఆయుధాలు నష్టపోయాయి. బంగారం లేచిపోయింది. రాము ఊరికి తిరిగొచ్చాడు. చేతిలో ఓ చిన్న జెండా. ఆ జెండాను తన తాతగారి మేడ మీద ఎగురవేశాడు. జనం గర్జించాడు, రవి అమర్ రహే, జై హింద్. ఈ కథ చివరిగా రవి రక్తం దేశానికి విజయమయ్యింది. రాము తెలివి ప్రజలకు ఆశగా నిలిచింది. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని చిత్తు చేయడం వీరుల గాథ రక్తంతో రాసిన భారత విజయ గాథగా మారింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.